పల్లి గ్రామం, నెన్నెల మండలం, మంచిర్యాల జిల్లా.
నెన్నెల మండలం, మంచిర్యాల జిల్లా.
కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయడం జరిగింది సర్పంచ్కు. చాలా మంచి పనులు చేసి పెట్ట రోడ్లు అభివృద్ధి చేయిస్తాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అభివృద్ధి అభివృద్ధి.
మళ్ళా ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇప్పిస్తాం.
చదువుకున్న వాళ్ళకు మంచి మంచి చదువు.
చదువుకున్న వాళ్ళకు మంచి.
కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ అన్న నాయకత్వంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారి ఆశీస్సులతో, ఎంపీ వంశన్న మద్దతుతో ఈరోజు కృష్ణపల్లి గ్రామం నెన్నెల మండలంలో మా యొక్క కాంగ్రెస్ అభ్యర్థి అయిన కొండగొర్ల గంగారాం గారిని నాలుగు మంది మెంబర్స్ ఉన్న ఒక్కరినే మేము ఇది చేసుకొని టీఆర్ఎస్ అని నాటకం ఆడి భోగం చేసి ఒక అభ్యర్థిని నిలబెట్టి చేసినా ఏం కాదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి రేవంత్ అన్న నాయకత్వంలో మహిళలకు ఫ్రీ బస్సు కానివ్వండి, ఇప్పుడు మా ఊర్లో ఇందిరమ్మ ఇండ్లు ఒక పది వచ్చినాయి. అన్నిటికీ అనుగుణంగా తీసుకొని కాంగ్రెస్ నాయకత్వంలో రేవంత్ రెడ్డి అన్న అంద అండదండలతో వినోద్ అన్న గారి నాయకత్వంలో మేము ఇంకా ముందు ఇంకా నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉంటాం.
సార్.
ఎటువంటి పేద ప్రజల కష్టం వచ్చినా మేము ముందుండి అభివృద్ధి చేసే పథకంలో పాల్గొంటాం. నేను మాజీ సర్పంచ్ గారి, మా మేడం ఇంతకుముందు సర్పంచ్ ఉండే గ్రామ అభివృద్ధిలో, ఇప్పుడే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నుండి కొండగొర్ల గంగారాం అనే ఒక ఎస్సీ, పాపం ఆయనకి ఇల్లు కూడా లేదు, అటువంటి క్యాండిడేట్లు మేము ఇప్పుడు నిలబెట్టడం జరిగింది. ఎందుకంటే మేము ఇంతకుముందు మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఇవ్వకున్నా, మాకు బిల్లులు రాకున్నా మేము హామీ ఇచ్చి మా ప్రజల కోసం చేసిన పనిని ముందట పెట్టుకొని ఇప్పుడు మా రేవంత్ అన్న నాయకత్వంలో, మా గడ్డం వినోద్ గారి ఆశీస్సులతో, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, ఎంపీ వంశన్న ఆశీస్సులతో, వివేక్ సారు మంత్రి గారి ఆశీస్సులతో పనులు రా ఇంతకుముందు రాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇప్పుడు మా గంగారాం గారిని ఒక ఎస్సీ క్యాండిడేట్ కనీసానికి పాపం ఇల్లు కూడా లేదు సరిగ్గా, మీరు అందరు లైవ్ షోలో చూస్తుర్రు, లేకున్నా కానీ రేవంత్ అన్న నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది.
కూలీ లేదు.
అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతో జరుగుతుంది. ఓపెన్ ఛాలెంజ్తో చెప్తున్నా.